హలో హాయ్ అండి, నమస్తే, welcome to YVR mobiles. మన వైవిఆర్ మొబైల్స్ లో ఈ రోజు మళ్ళా స్టాక్ అయితే అప్డేట్ వచ్చాయి. ఏవి వచ్చాయి, ఏ మోడల్స్, అలాగే ర్యామ్ ఎంత అనేది కనుక్కుందాము. కానీ అంతకంటే ముందు దయచేసి మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఐడిని ఫాలో చేయండి. అలాగే మన ఫేస్బుక్ ఐడిని కూడా ఫాలో చేసి మన రీల్స్ ని మీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక వీడియో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ వచ్చేసి Nothing two A plus eight G B RAM two fifty six G B condition అయితే నీట్ గా ఉంది మొబైల్, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు. వారంటీ అయితే కంప్లీట్ అయింది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇక నెక్స్ట్ వచ్చేసి వివో వై థర్టీ నైన్, ఇది బేసిక్ మోడల్ అండి. అంటే మనకు కర్వ్ డిస్ప్లే అయితే కాదు, మంచి రఫ్ అండ్ టఫ్ మొబైల్. అలాగే బ్యాటరీ బ్యాకప్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది మొబైల్. ఫోర్ మంత్స్ అప్రాక్సిమేట్ గా యూజ్ మొబైల్. ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM two fifty six G B అండి. ఆన్లైన్ లో ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలకైతే ఉంటుంది. మన వైవిఆర్ మొబైల్స్ లో కేవలం పద్నాలుగు వేల ఐదు వందలకైతే అవైలబుల్ ఉంది. అలాగే మీ అందరు తెలిసినదే, మన దగ్గర సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా బజాజ్ ఫైనాన్స్, అలాగే కొత్త మొబైల్స్ బజాజ్ ఫైనాన్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. కాకపోతే ఎవరైతే అవైల్ చేసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళైతే తాడిపత్రికి చుట్టుపక్కల ముప్పై కిలోమీటర్ల మాత్రమే ఉండాలండి, వాళ్ళకైతేనే బజాజ్ ఫైనాన్స్ వస్తుంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీ మొబైల్ ఏదైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ మొబైల్ సంబంధించి బిల్లు బాక్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే అలాగే ఎట్టి పరిస్థితుల్లో డిస్ప్లే అయితే మార్చి ఉండకూడదండి, ఆ విషయాన్ని అయితే గమనించండి. ఇక నెక్స్ట్ వచ్చి మన వీడియోలోకి వచ్చేద్దాము. ఈ వీడియోలో వచ్చేసి మనం వివో వి సిక్స్టీ మోడల్, కొత్తగా లాంచ్ అయిన వి సిరీస్ వివో వి సిక్స్టీ. ఇక ఒకటి గోల్డ్ కలర్, ఒకటేమో వచ్చేసి మనకు మెరూన్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. ర్యామ్ విషయానికి ఇది twelve G B RAM two fifty six G B, ఇది వచ్చేసి eight G B RAM two fifty six G B. Just seal cut mobiles, ఇంకా యాక్టివేట్ అయితే కాలేదు. Vivo V sixty twelve two fifty six price వచ్చేసి జస్ట్ సీల్ కట్ మొబైల్ మనకు వచ్చేసి ఆన్లైన్ లో థర్టీ త్రీ అప్రాక్సిమేట్ గా అయితే ఉంది. ట్వంటీ ఎయిట్ ఫైవ్ హండ్రెడ్ ఇరవై ఎనిమిది వేల ఐదు వందలకు వస్తుంది. దీనికి కూడా బజాజ్ ఫైనాన్స్ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి eight G B RAM two fifty six G B, ఇది కూడా సీల్ కట్ మొబైల్. ఇది వచ్చేసి మనకు కేవలం ఇరవై ఆరు వేల ఐదు వందలు, twenty six five hundred, twenty eight five hundred రెండు మోడల్స్ వివో వి సిక్స్టీ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒప్పో ఎఫ్ ట్వంటీ సెవెన్, మంచి వాటర్ ప్రూఫ్ మొబైల్. అలాగే మనకు damage protection, full armour body అయితే వస్తుంది. అయితే మంచి రఫ్ అండ్ టఫ్ మొబైల్. అలాగే ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అండి. డిస్ప్లే వచ్చేసి మనకు సైడ్ ఫింగర్ ప్రింట్ కాదు, ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ అయితే వస్తుంది. ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM one twenty eight G B, కేవలం పదకొండు వేల రూపాయలు మాత్రమే. ఈ వీడియోలో చెప్పే మొబైల్ ప్రైజ్లన్నీ ఫిక్స్ ప్రైస్ అండి. దయచేసి మరీ మరీ బార్గెన్ అయితే చేయొద్దండి. మీకు కావాలంటే ఎక్స్చేంజ్ అయితే ఎక్స్చేంజ్ ఇస్తాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మంచి గేమింగ్ మొబైల్ ఇన్ఫినిక్స్ లో జీటీ ట్వంటీ ప్రో అండి. మనకి ఇది వచ్చేసి మనకు ర్యామ్ విషయానికి వస్తే twelve two fifty six G B, warranty అయితే కంప్లీట్ అయింది. బట్ మొబైల్ మాత్రం చాలా నీట్ గా ఉంది, ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదు, ఒక చిన్న డెంట్ కూడా లేదు. మొబైల్ చాలా నీట్ గా ఉంది. చాలా మంది అయితే మామూలుగా మొబైల్ అమ్మేటప్పుడు ఆన్లైన్ లో కావచ్చు, ఆఫ్లైన్ లో కావచ్చు, గేమింగ్ కిట్ అయితే రావడం లేదండి. కానీ దీనికైతే మనకు కూలింగ్ ఫ్యాన్ తో పాటు ఉంది. ఇది జస్ట్ మీరు బయట కొనాలంటే ఇదే అవుతుంది మీకు మూడు వేలు మూడు వేల ఐదు వందల రూపాయలు. ఇక ఇది ప్రైస్ విషయానికి వస్తే twelve two fifty six G B అండి.
కేవలం పదిహేడు వేల రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. గేమింగ్ కిట్ కూడా ఇస్తాను, సెవెంటీన్ థౌసండ్ మాత్రమే. ఇక ఐక్యూ జెడ్ టెన్ are ఇదైతే just seal cut mobile. Online లో మనకు పంతొమ్మిది వేల మూడు వందలకి ఏమో కొత్తది ఉంది. ఇది జస్ట్ బాక్స్ ఓపెన్ కాబట్టి పదిహేడు వేల ఐదు వందలకి వస్తుంది. ర్యామ్ వచ్చేసి eight G B RAM, one twenty eight G B, just seal cut. మనకు ఫుల్ వారంటీ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మోటరోలాలో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూచర్ అయితే రెండైతే అవైలబుల్ ఉన్నాయి. రెండు eight G B RAM, two fifty six జీబీలే. కాకపోతే ఒకటి వచ్చేసి ఫైవ్ మంత్స్ యూజర్ మొబైల్, ఇది ఒకటి వచ్చేసి టూ అండ్ హాఫ్ మొబైల్, అంటే రెండు రెండున్నర నెలలు అప్రాక్సిమేట్ గా ఒక పది రోజులు అటు ఇటు ఉంటుంది. Eight two fifty six five months mobile వచ్చేసి పదహైదు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. అలాగే ఇది two and half months mobile వచ్చేసి పదహారు వేల రూపాయలు మాత్రమే. ఇక నెక్స్ట్ వచ్చేసి Oppo F thirty one pro, latest గా లాంచ్ అయిన ఒప్పో సిరీస్ లో ఎఫ్ సిరీస్ లో మంచి మొబైల్ ఏదైతే మీరు ఆల్రెడీ దీని గురించి అడ్వర్టైజ్మెంట్ దండిగానే చూసింటారు. వాటర్ పడినా ఏం కాదు, కింద పడినా ఏం కాదు. కొంతమంది అవుట్ సైకిల్ అయితే వేరే షాప్ వాళ్ళు పేరు చెప్పలేను, ఆ ఊయలు ఊగడం దీని మీద అన్ని చేశారండి. అలాగే ఆటోలు తొక్కించడం మీరు ఆల్రెడీ చూసింటారు, నేను పేరు చెప్పాల్సిన పని లేదు, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఇక ర్యామ్ విషయానికి వస్తే twelve G B RAM, two fifty six G B, just పద్నాలుగు రోజుల మొబైల్. ఆన్లైన్ లో ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్ గా ముప్పై రెండు వేలు అయితే నడుస్తుంది. మన వైవిఆర్ మొబైల్స్ లో కేవలం ఇరవై మూడు వేలకి అయితే అవైలబుల్ ఉంది. Twelve two fifty six G B Oppo F thirty one pro. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. పైన స్క్రీన్ మీద మన వాట్సాప్ నంబర్ అయితే కనబడుతుంటుంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మనం ఫోన్ ఎత్తలేని దయచేసి మెసేజ్ వాట్సాప్ లో పెట్టండి. వాట్సాప్ లో మెసేజ్ అయితే ఖచ్చితంగా రిప్లై అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐక్యూ జెడ్ టెన్ ఎక్స్ ఏదైతే మొబైల్ అప్రాక్సిమేట్ గా ఫోర్ మంత్స్ యూజర్ మొబైల్, కానీ చాలా నీట్ గా అయితే ఉంది. కేవలం పదకొండు వేల రూపాయలు మాత్రమే. Six G B RAM, one twenty eight G B, ఆరు వేల ఐదు వందల బ్యాటరీ వస్తుంది. మంచి బ్యాటరీ బ్యాకప్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఐక్యూ జెడ్ టెన్ లైట్ కొత్తగా లాంచ్ అయింది. ఇది కూడా six G B RAM, one twenty eight G B, కేవలం ఎనిమిది వేల ఐదు వందలు మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఐక్యూ నియో నైన్ ప్రో, మంచి గేమింగ్ మొబైల్, వచ్చే మంచి కెమెరా తో పాటు వస్తుంది. మంచి గేమింగ్ లవర్స్ కు పండగ అండి మొబైల్ అయితే. ఇప్పటి వరకు కూడా అంటే launch one and half year అవుతుంది, ఇప్పటికి కూడా డిమాండ్ అనేది ఏ మాత్రం తగ్గలేదు. Eight G B RAM, two fifty six G B, కేవలం ట్వంటీ థౌసండ్ మాత్రమే ఐక్యూ నియో నైన్ ప్రో. ఇక వివో టీ ఫోర్ చాలా మంది అయితే అడుగుతున్నారు మన వాట్సాప్ లో మెసేజ్లు, అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా. Vivo T four twelve G B two fifty six G B, ఏడు వేల మూడు వందల బ్యాటరీతో పాటు వస్తుంది. Just seal cut mobile, just WiFi ద్వారా యాక్టివేట్ మాత్రం జరిగింది. ఆల్మోస్ట్ పూర్తి వారంటీ అయితే ఉంటుంది. ఆన్లైన్ లో ప్రైస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. మన వైవీఆర్ మొబైల్స్ లో ట్వంటీ వన్ కి అయితే అవైలబుల్ ఉంది, ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే. Twelve two fifty six G B అండి. నెక్స్ట్ వచ్చేసి Oppo F twenty five pro water proof mobile, అలాగే in display finger print, L E D display L E D display తో పాటు వస్తుంది. Eight G B RAM, two fifty six G B, మనకి ఎయిటీ వాట్స్ ఫాస్ట్ చార్జ్ తో పాటు వస్తుంది. ప్రైస్ వచ్చేసి కేవలం ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. Eight two fifty six G B కేవలం పన్నెండు వేలు మాత్రమే.
ఇక బేసిక్ మోడల్ అండి Redmi fourteen C Redmi fourteen C five G mobile six G B RAM sorry four G B RAM sixty four G B just approximate గా three or four months user mobile brand new condition అయితే ఉంది కేవలం ఆరు వేల రూపాయలు మాత్రమే సో అదండి ఈ రోజు వచ్చిన కొత్త స్టాక్ దీంతో పాటు మన దగ్గర స్టాక్ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి అలాగే కొత్త స్టాక్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది మీ వరకు అయితే డైలీ డైలీ అప్డేట్స్ పెడుతూనే ఉంటాము ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు మన షాప్ రానవసరం లేదండి చాలా దూరం నుంచి అయితే ఒకవేళ మీ లొకేషన్ చాలా దూరం అయితే మన షాప్ కి అయితే రానవసరం లేదు జస్ట్ మీకు నచ్చిన మొబైల్ ని వాట్సాప్ లో అడగండి డీటెయిల్స్ పెడతాను నచ్చినట్లయితే ఫోన్ పే కొట్టండి ఎంత దూరమైనా పార్సల్ అయితే పెడతాము అలాగే మీకు ఏదన్నా మనీ అవసరం ఉండి మీరు మొబైల్ అమ్మాలనుకున్నా సరే మంచి రేటుకి అయితే కొనడం జరుగుతుంది ఇక మన అడ్రస్ చాలా మంది ఫేస్బుక్ లో అడుగుతున్నారు వైవిఆర్ మొబైల్స్ మార్కండేయ స్వామి గుడి ఎదురుగా తాడిపత్రి అండి మాది అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ అండి పర్టికులర్ గా గమనించండి అలాగే షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అండి ఆ టైంలో మాత్రమే కాల్స్ అండ్ మెసేజ్ చేస్తే యాక్సెప్ట్ చేయబడతాయి అలాగే రిప్లై కూడా చేయబడుతుంది ఓకే ఫ్రెండ్స్ thank you.